సికింద్రాబాద్ అగ్ని ప్రమాద ఘటన వంటివి పునరావృతం కాకుండా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు చేపట్టింది. ఇందులో భాగంగానే నగరంలోని భవనాల్లో అగ్ని ప్రమాద ఘటనలపై బీఆర్కే భవనంలో ఉన్నత స్థాయి సమీక్ష సమావేశం నిర్వహించారు. సమావేశంలో మంత్రులు కేటీఆర్, తలసాని శ్రీనివాస్ యాదవ్, మహమూద్ అలీ, సీఎస్ శాంతికుమారి, డీజీపీ అంజనీ కుమార్తో పాటు పలువురు ఉన్నతాధికారులు పాల్గొన్నారు. సమీక్షలో దక్కన్మాల్ బాధిత కుటుంబాలకు పరిహారం ప్రకటించడంతో పాటు అక్రమ నిర్మాణాలపై కీలక నిర్ణయాలు తీసుకున్నారు. నగరంలో నిబంధనలు ఉల్లంఘిస్తున్న భవనాలు తీసుకోవాల్సిన చర్యలపై ఈ సమావేశంలో చర్చించారు. ఫైర్ సేఫ్టీ లేని భవనాల గుర్తింపు, వాటిపై తీసుకోవాల్సిన చర్యలు, పాత భవనాలు, అక్రమ నిర్మాణాల కూల్చివేత, సెల్లార్లపై అక్రమ వ్యాపారాల నివారణకు కార్యాచరణపై చర్చించారు. అలాగే డెక్కన్ మాల్లో గల్లంతైన ముగ్గురు కార్మికుల కుటుంబాలకు పరిహారం అందించాలని నిర్ణయించారు. ఒక్కో కుటుంబానికి మూడు లక్షల రూపాయల చొప్పున సాయం అందించనున్నట్లు కేటీఆర్ తెలిపారు.